సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని పెంకుల ఫ్యాక్టరీలో సంఘంలో డిఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ఎలాంటి పత్రాలు లేనటువంటి మోటార్ బైక్, ట్రాక్టర్లు, ఆటోలను గుర్తించారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీధర్ మాట్లాడారు. గుర్తు తెలియని వ్యక్తులుంటే సమాచారం ఇవ్వాలని సూచించారు. 250 ఇళ్లు తనిఖీ చేసినట్లు చెప్పారు. 6 మంది అనుమానితులను స్టేషన్ కి తరలిస్తున్నట్లు తెలిపారు. ఎలాంటి పత్రాలు లేని 25 మోటార్ బైక్లు, 2 ఆటోలు, 4 ట్రాక్టర్లను గుర్తించినట్లు చెప్పారు. ఆయన వెంట పట్టణ సీఐ గిరిబాబు ఉన్నారు.
ఎంత వయసులో ఉన్న పిల్లలు చేస్తారు కదా, 18 లోపల లోపల చేస్తే జైలుకు పోతారు. 18 ఏళ్ళ లోపల పెళ్లి చేయకూడదు. చాలా మంది చేస్తున్నారు. చూడ నెంబర్ ప్లేట్ సరిగ్గా లేదు. నెంబర్ ప్లేట్ ఎక్కడ? దొంగతనాలు వస్తావా? ఇదే నెంబర్ ప్లేట్ ఏడా?
సమాజ ఆరోగ్య పరిరక్షణే ప్రధాన